హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దగ్గర దగ్గరగా ఒక మొత్తం అన్ని కలిపి ఒక 35 పుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అయితే బాగా గమనించండి, మనకి మన అడ్రస్ వచ్చేసరికి స్టార్టింగ్లోనే అడ్రస్ వస్తుందండి. నెక్స్ట్ అలాగే ముందుగా చెప్పాల్సింది ఏంటంటే మీకు చాలామందికి స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి అంటున్నారండి. మనం స్విచ్ ఆఫ్ అనేది మనం ఆల్రెడీ తమ్ములలో పెట్టినప్పుడే వాట్సాప్ మెసేజ్ అని పెడుతున్నామండి ఆల్రెడీ. అది స్విచ్ ఆఫ్ ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే, ఇప్పుడు మేము చాటింగ్ రిప్లై ఇచ్చేటప్పుడు ఫోన్ కాల్స్ వస్తే ఈ రిప్లై లేట్ అయిపోతున్నాయండి చాలా వరకు. అప్పుడు ఇప్పటికే రిప్లై లేట్ అవుతున్నాయి. ఫోన్ కాల్ ఉండడం వల్ల ఎలా ఉందంటే, ఈ పండుగ టైం కాబట్టి కొనేవాళ్ళు, కొన్నవాళ్ళు, కనుక్కునేవాళ్ళు మొత్తం అందరూ కూడా ఫోన్లు చేయడం వల్ల మనం అందరికీ సమంగా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. దాని గురించి మనం ఫోన్ ఆఫ్లో పెట్టడం జరిగిందండి. ఓన్లీ వాట్సాప్లోని కాంటాక్ట్ అయిన వాళ్ళకి మాత్రం మనం ఇవ్వడం జరుగుతుంది. అదొకటండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మనకి ఈ పండుగ సమయాల్లో ఎలా ఉంటుందంటే, కొద్దిగా మేము తప్పిన వీడియోలు చూసి తీసుకొస్తాం కాబట్టి మేము కొద్దిగా రూపాయి ఎక్స్ట్రా పెట్టుకుంటాము. అలాగే ఈ నెలంతా కూడా కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉంటాయి. దానికి ఇష్టమైన వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే నేను కోడిని చూపించి ఓన్లీ కోడిని చూపించి అమ్మను, ఖచ్చితంగా తప్పిని చూపిస్తాను మీకు. అది నచ్చితేనే తీసుకుంటారు మీకు. అలాగే ఇదైతే మాత్రం పట్టా అండి. ఇది పట్టా కాబట్టి దీనికి తప్పిన వీడియో లేదు, దీనికి తప్పిన లేదని పెట్టాం కానీ దీనికి ఉందండి. అలాగే ఇవన్నీ కూడా మా ఫామ్లో ఎలా ఉంటుందంటే, కోడి చిన్నదని కదండి సమస్య, తప్పిన వీడియో బాగుంటే తీసుకొచ్చి మనం పెట్టడం జరుగుతుంది మా దాంట్లో. దానికి మీరు ఓకే అయిన వాళ్ళే తీసుకోండి. ఎందుకంటే మాది ఎక్కువ కోళ్ళు అమ్మడం వల్ల మేము ఏంటంటే, మేము వేరే చోట నుంచి తీసుకురావడం, మళ్ళీ ఇంకోళ్ళు మాకు ఇవ్వడం, ఇలాగా 5-6 దగ్గర నుంచి మా దగ్గరికి వచ్చేసరికి రేటు మారుతుంది. అలా మా దగ్గరికి వచ్చేసరికి మీకు పంపించాలి కాబట్టి మీరు బయట కొనుక్కునే రేటు మన దగ్గర రాదు. చిన్న కోడైనా మనం ఎందుకు పెడతామంటే, చిన్న కోళ్ళుగా ఏదైనా స్పీడ్గా ఉండేది, తక్కువ బడ్జెట్లో ఉన్న కొనుక్కుంటారో పెట్టుకుంటాం. అలాగే ఈ నెమలు వచ్చేసరికి పట్టా అండి. మీకు ఇందులో పట్టాలు కూడా ఉంటాయి. నెక్స్ట్ అలాగే బాగున్న కోళ్ళు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీకు పండగకి తయారీ మా చిన్న పందెం వేసుకునే వాళ్ళకి గట్టా కొన్ని కోళ్ళు ఇందులో తయారులో పెట్టి వేసుకుంటే బాగానే ఉంటాయి. అలాగే రెడీకి కూడా వేసుకునే ఉంటాయి. ఏదైనా మేము చేసే పనికి మేము రీజనబుల్గా మా దానికి మేము పెడుతున్నాము. ఇంకా మీకు ఎవరికైనా తక్కువ వస్తారంటే బయట ట్రై చేయండి. ఎందుకంటే మనం ఇలాగే చెప్పడం ఎందుకు చెప్తున్నామంటే, మీరు ఎంతెంతో దూరాల నుంచి వచ్చి ఇక్కడ పెట్రోల్ అవగొట్టుకుని, కారు ఆయిల్ అవగొట్టుకుని టైం వేస్ట్ చేసుకోవద్దు. పెద్ద ఇసురులు పెద్ద పెద్ద కోళ్ళు కావాలనుకుంటే మీరు ఇందులో మేము బ్యాచ్లో రెండో మూడో పెడుతుంటాం. మిగతా కూడా తయారు చేసుకుంటేనే మీకు వస్తుంది. అది మీరు ఆలోచించుకుని మేము పెట్టిన తప్పిన వీడియో అన్నీ చూసుకుని తీసుకోండి. అలాగే నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తే కంటిన్యూ కొట్టక్కర్లేదు, మీకు ఆల్రెడీ వాట్సాప్లో మీకు రిప్లై ఖచ్చితంగా వస్తుంది. రిప్లై రాలేదంటే కోళ్ళు అయిపోయినట్టు అర్థం. అలాగే ఎవరు కూడా ఈ కోడిని ఉంచండి, ఈ కోడిని పక్కన పెట్టండి, దీనికి రేపు ఎల్లుండి అని చెప్పి ఎవరు ఆపొద్దండి. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి సమయంలో ఎవరు ఏ కోడిని కొనుక్కుంటారో తెలియదు. ఇంకా అంతా కలిపి ఇంకా గట్టిగా అయితే ఒక 25 డేస్లో ప్రతిదీ కూడా ఎక్కడ కోళ్ళు అక్కడికి వెళ్ళిపోవాలి, తయారీలు పెట్టుకోవాలి కాబట్టి.
అందుకని మనం ఈ టైంలోని కోళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఆపుకోవడం కానీ, లేదా అడ్వాన్స్ పెట్టి పక్కన పెట్టడం కానీ అటువంటివి ఎవరు చేయొద్దండి దయించి. తర్వాత మనకు సంక్రాంతి అయిపోయిన తర్వాత మన దగ్గరికి వచ్చేదంతా కూడా కోడిపుంజులు ఎప్పట్లాగా చిన్న కోడిపుంజులు కంటిన్యూ ఉంటాయి. అలాగే ఒక్కొక్క బ్యాచ్కి వచ్చేసరికి కోడి పిల్లలు, భీమవరం పిల్లలు, పెరుగు క్రాస్ పిల్లలు అటువంటివన్నీ కూడా రప్పించడం జరుగుతుంది సంక్రాంతి అయిపోయిన తర్వాత. అలాగే ఇప్పటి నుంచి ఎవరైనా బ్రీడింగ్ గట్రా వేసుకోవాలనుకుంటే ఇవి 5 పెట్టలండి టోటల్గా. 5 పెట్టలు కలిపి 10,000 రూపాయలు అండి. వాటాలు చూడండి, మీకు అర్థమవుతుంది. మెట్ట వాటం పెట్టలు ఇవి 5 పెట్టలు. ఇవి సన్న ముఖాలతో ఉంటాయి. ఇవి భీమవరం తూర్పు క్రాస్ పెట్టలలో చాలా బాగుంటాయి. మెట్టలు చూపిస్తాయి మీకు. అంటే భీమవరం పుంజులు మన తూర్పు పెట్టలకి క్రాస్ అయిన పిల్లలు ఇవి. మీకు మంచి బాడీలు గట్రా వచ్చి బాగా తయారవుతాయి ఈ పెట్టలు. చాలా హైట్ పెట్టలు అనమాట. చూసుకుంటే 5 పెట్టలు ఇవి. 5 బల్క్గా తీసుకున్న వాళ్ళకి 10,000 రూపాయలు. ఇది విడివిడిగా ఇవ్వడం అవ్వదండి, ఎందుకంటే పెట్టలన్నీ టోటల్గా ఇవ్వాలి. Thank you all.